ఈ మధ్య ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే కంపల్సరీ ఈ ఫ్రై అయితే ఉంటుందండి. ఇది cabbage 65 అండి, లేదంటే cabbage fry అనుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేసుకోవచ్చు అండి, చాలా ఈజీ కూడా. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా క్యాబేజీని ఒక 2 లేయర్స్ వరకు తీసేసి దాన్ని ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని, మనము పొడవుగా ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నానండి. లేదంటే కనుక మీరు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా అంటే కనుక మనకి రజన్ లాగా వచ్చేస్తుంది పకోడీ అనేది. సో చూస్తున్నారు కదా, ఇలాగ పొడవుగా నేను కట్ చేసుకున్నాను. దీని తర్వాత వాటర్లో వేసి కాస్తంత సాల్ట్ వేసి బాగా కడిగేసుకుని ఫిల్టర్ చేసేయాలండి, తడి అనేది లేకుండా. తర్వాత ఒక వెడల్పాటి వెజల్లో వేసుకుని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసి బాగా మెదుపుకోవాలండి. ఎందుకనంటే కనుక క్యాబేజ్ ఫ్రైలో మనము అసలు వాటర్ అయినా అవసరం లేదు. మనం ఎప్పుడైతే పసుపు ఉప్పు వేసి కలుపుతామో ఆటోమేటిక్గా అది ఊరిపోయి వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత క్వాంటిటీ తీసుకున్నానా నేను, మెదిపిన తర్వాత ఎంత క్వాంటిటీకి అయిపోతుందో చూడండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వాటర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే half table spoon garam masala powder కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ కొంచెం మిరియాల పొడిని వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని కూడా వేసుకున్నాను. తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసుకుని తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచి మనం ఫస్ట్ ఆయిల్ అనేది వేడయిందా లేదా అని చెక్ చేసుకోవడం కోసం ఇలా ఒక దాన్ని వేస్తే కనుక క్యాబేజ్ని అది మనకి వెంటనే పైకి తేలిపోతుందండి. చాలా లైట్ వెయిట్గా చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. పిండి అనేది మాత్రం గట్టిగానే ఉండాలండి, లూజ్గా అసలు ఉండకూడదు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే యాడ్ చేయండి, లేదంటే కనుక స్కిప్ చేసేసేయండి. తర్వాత పిండిని నేను ఇలాగా పకోడీలాగా కాగిన ఆయిల్లో వేసేసేయాలండి. మనకి 2 నిమిషాల్లో ఈ ఫ్రై అనేది అయిపోతుందండి. చూస్తున్నారు కదా, వెంటనే వేయగానే ఆయిల్ అనేది బాగా కాగుంది కాబట్టి మనకి వెంటనే తేలిపోయి వెంటనే లైట్గా ఫ్రై అనేది అయిపోతుంది. ఆయిల్ అనేది అస్సలు పేల్చదండి, వెంట వెంటనే వేసేయాలి. చూస్తున్నారు కదా. తర్వాత నేను మిగిలిన మిశ్రమంలో నేను కాస్తంత శనగపిండిని వేసానండి. అసలు అవి కూడా టేస్ట్ ఎలా వస్తుందని 1.5 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసి దాన్ని ఇలాగా కలుపుకుని ఒకసారి పకోడీలాగా వేసేసుకున్నానండి. మనకి ముందుగా వేసింది ఏదైతే ఉందో కార్న్ఫ్లోర్ తోటి అది బాగా గుల్లగా వచ్చినాయండి, బాగా క్రంచీగా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది, అంతే, గట్టిగాను మెత్తగాను కూడా అనిపించింది. కార్న్ఫ్లోర్ ఏదైతే మాత్రం చాలా క్రంచీగా ఉంది. తర్వాత దీంట్లోకి నేను ఇలాగ స్ట్రైనర్లోనే వేసుకుని కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీలికలను వేసుకుని బాగా వేయించేసుకున్నానండి. వేయించేసుకున్న వాటిని మనం ఇప్పుడు ఫ్రైలో కలిపేసుకోవాలి. రెండింటికి కూడా నేను ఇలాగే చేశాను. తర్వాత కాస్తంత జీడిపప్పు పలుకులను కూడా తీసుకుని వేసుకున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి వేసేసి మొత్తం ఈవెన్గా కలిపేసుకుంటే కనుక మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ cabbage 65 అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీ అయిన ఫ్రై మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.